విశాఖలో కొంతకాలంగా చైన్ స్నాచింగ్తో పాటు క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడుతున్న నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. భీమిలి పోలీస్ స్టేషన్ పరిధిలో క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడి ఇద్దరు యువకులు ఈ నేరానికి కూడా పాల్పడుతున్నారు. వీరిపై నిఘా పెట్టిన పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. ఈ విషయాన్ని విశాఖ పోలీసు అధికారి గంగాధరం వెల్లడించారు. విజయనగరంకు చెందిన గోరి గంగులు, యలమంచిలి గురువులు అనే యువకులు అదుపులోకి తీసుకుని వారి నుంచి బంగారు ఆభరణాలతో పాటుగా ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
ఆదివారం మధ్యాహ్నం ఒక స్నాచింగ్ జరిగినట్టు రిపోర్ట్ రావడం జరిగింది. భీమిలి నుంచి తగరవల్ప తగరపు వలస వచ్చేటువంటి రోడ్లో వీకెండ్స్లో సాటర్డే సండేలో రెండు స్నాచింగ్స్ ఇమీడియట్గా జరగడంతో క్రైమ్ పార్టీ అంతా అలర్ట్ అయ్యి చూస్తే శనివారం సాయంత్రం జరిగినటువంటి ఫిర్యాదులో వెల్లంకి విలేజ్ నుంచి ఒక భార్యాభర్తలు భీమిలికి ఒక మరిడ మరిడమాంబ పండగకి వెళ్ళి తిరిగి రాత్రి పది గంటలకి వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే వాళ్ళు ఆ మార్గ మధ్యంలో వెల్లంకి విలేజ్కి భీమిలికి మధ్యలోకి వచ్చేసరికి వెనక నుంచి ఒక మోటార్ సైకిల్ మీద ఇద్దరు కుర్రోళ్ళు వచ్చి వెనకాల కూర్చున్నటువంటి భార్య మెడలో చైన్ లాక్కొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆమె ఇమీడియట్గా వాళ్ళు లాగుతున్నారని తెలిసి పెట్టుకోగానే సగం చైన్ ఆమె చేతిలో, సగం చైన్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. చీకటిగా ఉన్నందువల్ల కరెక్ట్గా నంబరు అది గుర్తుపట్టలేకపోయారు వాళ్ళు. ఆ రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు, బాగా వైడనింగ్ ఉన్నందువలన, సెంట్రల్ డివైడర్ లేనందువలన మంచి స్పీడ్ తోటి వెళ్ళిపోతారు. అదేవిధంగా ఆదివారం మధ్యాహ్నము భీమిలి విలేజ్ నుంచి ఒక ఫ్యామిలీ తగరపు వలసలో మ్యాట్నీ చూద్దామని బయలుదేరుతారు. తండ్రి కొడుకులేమో మోటార్ సైకిల్ మీద కూర్చొని ముందు పోతుంటారు. తల్లి కూతురేమో కూతురు స్కూటీ నడుపుతుంటే వాళ్ళ అమ్మ వెనకాల కూర్చుంటుంది, ఆ మోటార్ సైకిల్ వెనకాల వస్తుంటుంది. చిలకలపేట చిల్లపేట చిల్లపేట విలేజ్ దగ్గరకు వచ్చేసరికి, ఆ ఏరియాలోకి వచ్చేసరికి వెనక నుంచి ఫాస్ట్గా ఒక మోటార్ సైకిల్ వచ్చి ఆ వెనక కూర్చున్నటువంటి ఆ గృహిణి మెడలో చైన్ లాక్కొని వెళ్ళిపోతాడు. డే టైం కాబట్టి వాళ్ళిద్దరూ ముందు భర్త పోతుంటాడు, ఈమె అరుస్తుంది. దాంతో వాళ్ళు చెప్పినటువంటి డిస్క్రిప్టివ్ పర్టికులర్స్, ఆ మోటార్ సైకిల్ వీటిని ఆధారం చేసుకొని మొత్తం నాలుగు కిలోమీటర్ల స్ట్రెచ్ మా వాళ్ళు.